హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మేకలు కాస్తున్నా. మా కొడుకు అయితే ఆడ ఏదో మాట్లాడుతురంటే అడిగి వెళ్ళి చెట్టు కిందకి. నేనైతే మేకలు కాస్తున్నా ఫ్రెండ్స్. మేకలు కట్టేద్దామని వచ్చిన కానీ జరసేపు ఉండి చిన్నమ్మ అంటే ఉన్నా మేకల కాడ మేకలు కాస్తున్నా నేనైతే. బాయ్ ఫ్రెండ్స్, మరి మీరు ఏం చేస్తున్నారు? నేనైతే మేకల కాడ ఉన్నా. ఇక మేకలు అయితే తాత కూడా కాస్తుండు. ఓ తాత, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? తిన్నవా? ఏడిపోయింది నాయనమ్మ? నాయనమ్మ ఏడిపోయింది? కాయలు కోస్తురా? ఎప్పుడు ఎప్పినావు మేకలా? లడ్డు ఉంది, ఏడుంది లడ్డు? చెల్ల నవ్వి ఆడుంది. బాయ్ ఫ్రెండ్స్, మరి నేనైతే మేకల కాడ ఉన్న, తాత కాడ కాస్తుండు మేకల. వర్షం అయితే వచ్చింది మా సైడ్ అయితే. మీ సైడ్ వచ్చిందా రాలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.